స్వామీజీ, మీ గురువుగారేమో సైన్స్ స్టడీ చేసి ఇందులోకి వచ్చేసారు పూర్తిగా. ఈయన ఎందుకు అడుగుతున్నానంటే సైన్స్ అనేది ఒక పట్ట అనేది నమ్మరు. మన ధర్మాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ ఏదైనా ఉంటే ఒక నమ్మరు అనమాట వాళ్ళు. ప్రతిదానికి ఒక ఈక్వేషన్స్ ఉంటాయి. మాకు శాస్త్రం కావాలి, మాకు రుజువు ఏంటి, టూ ప్లస్ టూ అంటే ఫోరే ఉండాలి, ఇలా కొన్ని ఉంటాయి సైన్స్కి సంబంధించినటువంటి. వారు వారు సైన్స్ చదివి ఈ రంగంలోకి వచ్చారు. అసలు మీ మీరు పూర్వాశ్రమంలో అసలు ఏం చదువుకున్నారు?
నేను పూర్వాశ్రమంలో బీటెక్ ఇంజనీరింగ్ చేశాను. ఇంజనీరింగ్ చేసిన తర్వాత సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తూ ఆ వాతావరణం మనకు నచ్చలేదు కాబట్టి నా యొక్క ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్, గురువుగారు కెమిస్ట్రీలో గోల్డ్ మెడలిస్ట్ ఆంధ్ర యూనివర్సిటీ, ఐడిపిఎల్లో సైంటిస్ట్గా చేశారు.
అవును.
అయితే ఇక్కడ సైన్స్కి వ్యతిరేకం కాదు మన బ్రహ్మ విద్య, మన ఆత్మ జ్ఞానం. వాస్తవానికి సైన్స్ ఎవరైతే బాగా తెలుసుకుంటారో, అర్థం చేసుకుంటారో వారే స్పష్టంగా తన స్వరూప జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే మనది మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలలో ఉన్నది కాదు. మన యొక్క ఆచార వ్యవహారాలు కాలక్రమేణా దేశకాల పరిస్థితులు మారిపోవడం వలన పై పైన ఉన్నటువంటి కొన్ని ఆచారాలలో దోషములు ఉండునేమో, కానీ మూలములో ఉన్నటువంటి తత్వం అనేది సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మనదే ఆధారం. ఎందుకంటే ఈరోజు మొట్టమొదటిసారి భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదు.
అవును. మన
సూర్యుడే భూమి చుట్టూ తిరుగుతుందని చెప్పేవాళ్ళు.
అవును.
అందువలన సైన్స్ అండ్ ఎవరైతే గెలీలియో, కోపర్నికస్ లాంటి వాళ్ళు భూమి చుట్టూ సూర్యుడు తిరగడం లేదు, భూమే సూర్యుని చుట్టూ తిరుగుతుందంటే వాళ్ళని హింసించి టార్చర్ చేసి they are prosecuted and they are killed అనమాట.
చంపేశారు.
ఎందుకు? అంధవిశ్వాసాల మూఢనమ్మకాలు వేరే మతాలలో ఉన్నాయి, కానీ ఈ యొక్క సనాతన ధర్మములో, వైదిక హిందూ ధర్మములో ఎప్పుడు కూడా సైన్స్కి వ్యతిరేకం కాదు. మనం ఆర్యభట్ట, భాస్కర వీళ్ళంతా కూడాను సైన్స్లో మారు అసలు ఎంతో ఉత్కృష్టమైన ఉన్నతమైన శిఖరాలను అధిరోహించారు. అందువలన చరకుడు ఎంత కూడాను సైంటిస్టులుగా ఉండేవాళ్ళు, ఋషులు.
కానీ మన పాఠ్యాంశాలు ఏం చేశారంటే ఇతర దేశస్తుల పేర్లే పెట్టారు ప్రతి దాంట్లో కూడా.
అది మన దురదృష్టకరం, దౌర్భాగ్యం. ఏంటంటే మన చరిత్రని ఇతరులు రాయడము, మనకంటూ చరిత్ర లేదని మన భ్రమలో పడడము, దీన్ని ఒక కుట్రతో కూడి మన యొక్క జ్ఞానాన్ని, మన సంస్కృత భాషని, మన ఆచార వ్యవహారాలని, మన సంస్కృతిని చిన్నాభిన్నం చేస్తే తప్ప వీళ్ళని మనం పరిపాలించలేము అనే ఒక పెద్ద కుట్రతో జరిగినటువంటి కుట్రే తప్ప వాస్తవానికి మన చరిత్ర రామాయణం మన పూర్వీకుల చరిత్ర, మహాభారతం మన పూర్వీకుల చరిత్ర. ఒకవేళ చెప్పాలంటే ఒక మాట తప్పకుండా మాట మీద నిలబడడానికి యావత్తు జీవితాన్ని త్యాగం చేసినటువంటి సత్య హరిశ్చంద్రుడు పుట్టినటువంటి ధర్మం మనది. ఒకసారి ఒకరికి మాట ఇచ్చారు రక్షిస్తానని, ఆ మాట నిలబెట్టుకోవడానికి యావత్ యావత్ శరీరాన్ని యావత్ శరీరాన్ని కట్ చేసి ఆ తూకంలో పెట్టినటువంటి శిబి చక్రవర్తి మన సనాతన ధర్మానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచిన వారు.
సతీ సావిత్రి.
అదేవిధంగా సతీ సావిత్రి, అనసూయ, అదేవిధంగా పూర్తిగా అంటే మీకు ఆ శ్రీరామచంద్రుడు కానీ లక్ష్మణుడు కానీ రంతిదేవుడు. రంతిదేవుడు అంటే కనీసం కొన్ని రోజుల పాటు భోజనం లేకపోయినా ఒక్కసారి కొంచెం భోజనం దొరికినప్పుడు ఎవరో ఆకలి అని అడుగుతున్నప్పుడు ఆ భోజనం కూడా ఇచ్చేసి పూర్తిగా నిరాహారంతో జీవించినటువంటి రంతిదేవుడు లాంటి వాళ్ళు. అదేవిధంగా మన యొక్క సమాజం కోసం అంటే వ్యక్తిగత సుఖము విడిచిపెట్టి అన్ని భోగములు భాగ్యములు అన్ని విడిచిపెట్టి సమాజం కోసమే నిలబడాలి, సమాజం యొక్క సుఖమే మా సుఖం అనుకొని ఐదుగురు భర్తలను కూడా వివాహం ఆడినటువంటి ఆ ద్రౌపది కేవలం కరుణతో నిండిపోయిన హృదయంలో ఉన్నప్పుడు తీసుకునే ఆ నిర్ణయమే తప్ప అది వాస్తవంగా అది అసాధారణమైనటువంటి నిర్ణయం. ఎవ్వరు కూడా అది ఆమోదించరు సమాజం. కానీ ఎందుకు ఎప్పుడు ఆ నిర్ణయం ఎవరు తీసుకోగలరు? ఎవరైతే సమాజాన్ని రక్షించే శక్తి సామర్థ్యాలు ఉంటాయో అలాంటి వ్యక్తులు తీసుకునే ఆ ధర్మాన్ని ఆపద్ధర్మము అంటారు. కాబట్టి అదేవిధంగా మనకి రామాయణంలో చూస్తాము, తండ్రి మాట కోసం అంటే రేపు మనకి పట్టాభిషేకం జరుగుతుందంటే అంత ముస్తాబైపోయి ఉన్నటువంటి అలాంటి సమయంలో కూడా రేపు ఉదయాన్నే నువ్వు అడవికి వెళ్ళాలంటే చిరునవ్వు చెదరకుండా కూడాను అడవికి బయలుదేరినటువంటి మర్యాద పురుషోత్తమ రామచంద్రుడు మన సనాతన ధర్మంలో ఉన్నారు. అదేవిధంగా సీతమ్మ తల్లి రావణాసురుడు అపహరించిన తరువాత కిష్కింధలోకి వెళ్ళినప్పుడు ఆ యొక్క బంగారు ఆభరణములు, ఆవిడ వేసుకున్న ఆభరణములు చూపెట్టి, లక్ష్మణ ఈ ఆభరణాలు ఏవి సీతమ్మవ కాదా చూడమంటే కేవలం కాలుకు పెట్టుకున్న ఆ మెట్లు తప్ప పట్టీలు తప్ప ఏ నగలు నాకు గుర్తుకు లేవు. ఎందుకంటే ప్రతిరోజు ప్రాతకాలంలో అమ్మగారిని నేను పూజ చేసి నమస్కరించేవాడిని కాబట్టి పాదములు తప్ప ఎప్పుడు కూడా పై అంగములను చూడనటువంటి ఆ గొప్ప లక్ష్మణ స్వామి లాంటి వాళ్ళు మన సనాతన ధర్మానికి ఒక.
పాదాల మీద
అందువలన మనలో ఇలాంటి అసంస్కృతమైనటువంటి దురాచారములు, దురాఘాతాలు, హత్యలు, మానభంగాలు, ఇలాంటి బాల్య వివాహాలు, సతీ సహగమనాలు ఇవన్నీ మధ్యలో పెట్టుకున్న దురాచారాలే కానీ సనాతన ధర్మకు సంబంధం లేదు.
ఇవన్నీ కూడా మధ్యలో వచ్చినవి.
అందువలన ఎప్పుడు సనాతన ధర్మం అంటే అసలు ప్రపంచానికి ఒక దిక్చూసి. దిక్సూచి ఎందుకయింది? ఇదే ఆధారం కాబట్టి. అందువలన మన సనాతన ధర్మము, మన ఉపనిషత్తులు, మన వేదములు, సైన్స్ కూడా మనమే ప్రేరణ.
హ్మ్.
సైన్స్ కూడా మనమే ప్రేరణ. ఆటం బాంబు కనిపెట్టినటువంటి రాబర్ట్ ఓపెన్ హైమర్ నాకు భగవద్గీత ప్రేరణ అని చెప్పారు.
అవును.
అదేవిధంగా ఎంతోమంది మొత్తం ఈవెన్ ఐన్స్టీన్ భగవద్గీత నాకు ఎంతో ప్రేరణ అని చెప్పారు.
అవును.
కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీకి ఆధారము మన వేదములు, మన ఉపనిషత్తుల ప్రేరణ, స్ఫూర్తి, ఇన్స్పిరేషన్. కాబట్టి where there science and technology stops, there spirituality starts.
Okay.
అంటే ఏంటంటే అర్థం అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మన యొక్క డైరెక్ట్ పర్సెప్షన్ అంటే ప్రత్యక్ష ప్రమాణము. మనసు ద్వారా అనుమానం పడతాము. ఎందుకు? అక్కడ పర్వతం మీద పొగ కనిపిస్తుంది అంటే అక్కడ అగ్ని ఉండొచ్చు, దాని అనుమానం. ఇక్కడ బురదగా ఉంది అంటే రాత్రి వర్షం పడి ఉంటుంది, అనుమానం. ఇలా అనుమానము ప్రత్యక్షంగా సూచేది వినేది, ఇదే మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ రెండింటికి అందనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది మన వేదము ఉపనిషత్తు చెప్పింది. అందువలన ఉపనిషత్తు ఋషులు సైంటిస్టులే. మరి సైంటిస్టులు ఇప్పుడు పరిశోధన చేస్తున్నవారు సైంటిస్టులే. కానీ ఇప్పుడు పరిశోధనలు చేస్తున్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ వాళ్ళు బి గ్రేడ్ ఋషులు, మన ఋషులు ఏ గ్రేడ్ ఋషులు. ఎందుకు? ఇద్దరి యొక్క ఫీల్డ్ డిఫరెంట్.
అవును.
వాళ్ళ యొక్క ల్యాబొరేటరీస్ బయట ఉంటాయి, మన ఋషుల యొక్క ల్యాబొరేటరీస్ ఇన్సైడ్.
మైండ్‌లో ఉంటుంది.
అందువలన ఈ యొక్క ప్రపంచానికి స్వామి ఎవరు? I am the Swami. నువ్వుంటేనే ప్రపంచం ఉంది, నువ్వు ఉంటేనే చంద్రయాన్, నువ్వు ఉంటేనే సూర్యయాన్, నువ్వు ఉంటేనే కాస్మోస్. అసలు నీవు you are the first subject person. Everything is matter, you are the spirit. So spirit మీద రీసెర్చ్ చేసేవాళ్ళు ఋషులు, మ్యాటర్ మీద రీసెర్చ్ చేసేవాళ్ళు సైంటిస్టులు.
ఎక్సలెంట్.
కాబట్టి ఇద్దరికి ఒకరికొకరు పరస్పరం పరస్పరం mutual support, mutual helping, mutual growth, mutual invention, mutual discoveries. అందువలన మెటీరియల్గా డెవలప్మెంట్ సైంటిస్టులు అయితే స్పిరిచువల్గా డెవలప్మెంట్ ఋషులు. కాబట్టి ఒకరు ఒకరు సహకరించుకుంటారు తప్ప డిఫరెన్సెస్ లేవు. ఇది బైబిల్ సిస్టమ్ కాదు, ఇంక వేరే సిస్టమ్ కాదు. సైంటిస్టులని హతం చేసేయడము, చంపేయడము, హింసించడము. ఎందుకంటే నీవు భూమే అన్నిటికీ సర్వం, సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతుందంటే వాళ్ళు నమ్ముతారు, భూమి బల్లపరుపుగా ఉందంటారు.
అవును. ఇంకా ఇప్పటి ఇప్పటికి ఇంకా ఇప్పటికి ఇంకా
ఇవన్నీ అజ్ఞాన మూఢనమ్మకాలు సనాతన ధర్మములో లేవు. అలాంటి సిద్ధాంతాలు ఉన్నాయి.
మన ఋషులు ఇంకా సూర్యోదయం, సూర్యాస్తమయం, గ్రహణాలు అన్నీ ఎప్పుడో దర్శించి చెప్పేశారు ఈ శాస్త్రవేత్తల కన్నా ముందే.
అంటే పేర్లు మాత్రం మారాయి, వాటికి ఎక్లిప్స్ అని వీళ్ళు అంటున్నారు, అప్పుడు ఛాయాగ్రహం అని ఇప్పుడు చెప్తున్నారు.
అవును. అవును.
ఆ ఛాయాగ్రహానికి రాహు కేతు అన్నారు మన వాళ్ళు. కాబట్టి పేర్లు మారినాయి కానీ ఇవన్నీ మన శాస్త్రాల సంస్కృతంలో దాగి ఉన్నాయి. మన భాష మనకు రాక మనకు పరాయి భాషగా మిగిలిపోవడం వలన మనం ఎవరో మన సం మన సంస్కృతి మన చరిత్ర ఇతరులు రాసిస్తే అది చదువుకొని మనము సంబరాలు పడుతున్నాం, చంకలు గుద్దుకుంటున్నాం.
సంకలు గుద్దుకుంటున్నాం. <laughs>
కాబట్టి వాస్తవాలు తెలిసిన రోజున మీరు ఇవన్నీ కూడా ఓహో ఇవన్నీ మాకు ఎప్పుడో తెలుసు అనే మనకి ఒక పరిజ్ఞానం కలుగుతుంది. అందుకే ఈ మధ్య కాలంలోనే ఇస్రో చైర్మన్ ఇంతవరకు ఎవరైతే సైంటిస్టులు కనిపెట్టారో ఇవన్నీ మన వేదముల నుండి అనేక శాస్త్రాలు దాగి ఉన్నాయి అని ఆయన ప్రకటించారు ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీకి ఈ యొక్క సనాతన ధర్మం అనేది ఎప్పుడు కూడా చిన్న చూపు చూడదు, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తుంటాం. వాళ్ళు ఒక బేబీస్ అనమాట. Okay, you can come come grow grow అని వాళ్ళకి మనం ఎంకరేజ్ చేస్తుంటాము. అదే సనాతన ధర్మం. వాళ్ళని ఎప్పుడు డిస్కరేజ్ చేయము, వాళ్ళు ఎప్పుడు మనకి ఎనిమిటీ కాదు, శత్రువులు కాదు అనమాట. అలా అనుకుంటే మిగతా రిలీజియన్స్ ఏవైతే ఉన్నాయో, మిగతా ఫెయిత్స్ ఏదైతే ఉన్నాయో, మిగతా విశ్వాసాల నమ్మకాలు ఏవి ఉన్నాయో వాళ్ళు వ్యతిరేకం తప్ప ఈ సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ. You can do పరిశోధన your self, నువ్వు ఏ పరిశోధన చేయొచ్చు. అందువలనే అప్పుడు కూడా సాంఖ్య, యోగ, వైశేషిక, న్యాయ, ఈవెన్ చారువాకులు, బౌద్ధులు, జైనులు అనేక మంది ఈ భారతదేశంలో వాళ్ళు స్వేచ్ఛ స్వాతంత్రంగా ఎవరికి వారు పరిశోధనలు చేసుకుంటూ వారి యొక్క సిద్ధాంతాన్ని ప్రకటింప చేసుకోవడానికి ఎప్పుడూ అడ్డుపడలేదు ఈ భారతదేశంలో. కాబట్టి సనాతన ధర్మం అనేది సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎప్పుడు కూడాను తల వంచలేదు, తల వంచదు. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మీరు ఒక పరిశోధన చేసి వచ్చారనుకోండి, మీకు ఒక నోబెల్ ప్రైజ్ ఇస్తారు, ఒక డాక్టరేట్, మరో పది సంవత్సరాల తర్వాత నీ తప్పని ఇంకొకరు వస్తారు.
అవును.
కానీ ఎన్ని యుగాలు మారినా, తరాలు మారినా వేదములని కాదన్నవాడెవడు లేడు. ఎందుకంటే వేదం అనేది ఒక వ్యక్తి జ్ఞానం మీద ఆధారపడి లేదు, అది ఈశ్వరుని యొక్క జ్ఞానము. ఋషులు కేవలము రిసీవ్ చేసుకున్నారు. అందుకే ఏ ఋషి కూడాను ఇది నా జ్ఞానం అని చెప్పుకుంటే సిగ్గుపడతారని ఋషులు ఎవరూ క్లెయిమ్ చేసుకోలేదు ఇది నా జ్ఞానం అని.
ఓకే.
అందుకే వేదములకి ఆథర్ లేడు, వేదములకు కాపీ రైట్స్ లేవు. వేదం అనేది సమస్త మానవాళి జగత్తంతరికి సంబంధించిన జ్ఞానము. అందువలన ఈ రహస్యాన్ని తెలుసుకోక వేదములు, భగవద్గీత ఏదో కొంతమందికి చెందిన హిందూ మతానికి చెందిందని దూరంగా పెట్టి మనము వెనక్కి వెళ్ళిపోయి చీకట్లో ఉంటున్నారు. సనాతన ధర్మం ఎప్పుడు కూడాను చీకటి నుండి వెలుగులోకి ప్రయాణిస్తుంది. జన్మదినోత్సవం రోజున మనము చీకటి నుండి క్యాండిల్స్ వెలిగిస్తాము. మరి వాళ్ళు ఏం చేస్తారు? వెలుగులో నుండి చీకటి ప్రయాణిస్తున్నారు, ఊ ఊదేస్తారు జ్యోతులు.
ఉన్న క్యాండిడేట్స్. అవును.
తమసోమ జ్యోతిర్గమయ మన ప్రయాణం అయితే వాళ్ళు జ్యోతి నుండి తమస్సులో ప్రయాణిస్తున్నారు. అందువలన సైన్స్ అండ్ టెక్నాలజీకి మనం మరింత ఊతమిచ్చి మరింత ఎంకరేజ్మెంట్ చేస్తాం. కాబట్టి సనాతన ధర్మం ఎప్పుడు సైన్స్తో కాంపిటీషనే కాదు మనకి. ఎందుకు కాదంటే ఒక సముద్రం ఎప్పుడు కూడా ఒక కెరటంతో పోటీ పడదు. సనాతన ధర్మం అనేది ఒక సముద్రం అయితే అనేక శాస్త్ర పరిశోధనలన్నీ కెరటములు, అలలు, బుడగలతో సమానము. అనేక మతములు కూడా బుడగలతో సమానము. సనాతన ధర్మం అనేది సాగరము. సాగరంకి కెరటంకి ఏం పోటీ ఉంటుంది?
మన యొక్క అజ్ఞాన మూఢనమ్మకాలు మనలో పెరిగి మన సాగరం అనే సనాతన ధర్మాన్ని మనం కూడా ఒక కెరటంతో పోల్చుకొని హిందూ మతం మీది మతం మాది మతం మీది తెనాలి మాది తెనాలి దిగిపోతున్నాం తప్ప, కానీ మన మతం కాదు, మతం కంటే అతీతమైనటువంటి ధర్మము తత్వం కలిగినటువంటి ఆ వైదిక ధర్మం మనది.
<chuckles> అవును. ధర్మం.
అందువలన వాస్తవానికి వేదములో చెప్పినటువంటి సిద్ధాంతమే ప్రపంచమంతా జీవిస్తున్నారు తెలుసో తెలియక.
హ్మ్.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అనేది పేర్లు మాత్రమే తేడా. ఈ నాలుగు రకాల డివిజన్ ఆఫ్ లేబర్ లేకపోతే ఏ ఆఫీసు గడవదు, ఏ ఇల్లు జరగదు, ఏ దేశం ఉండదు, ఏ రాష్ట్రం ఉండదు, పరిపాలన స్తంభించిపోతుంది.
అవును. అవును.
కాబట్టి అసలైనటువంటి సత్యాన్ని విడిచిపెట్టి మనం కులాలుగా విడిపోయి చిన్న భిన్నమైపోయి విచ్ఛిన్నమైపోయి ముక్కలు ముక్కలుగా చెదిరిపోయాము కులాలతో.
హ్మ్.
కులం అనేది అసలు ఎక్కడ ఉండదు. మీ వంశంకి కులము అంటారు. అంటే మన తాతలు తండ్రులు వారి యొక్క వంశాన్ని తెలియజేసేదాన్ని కులము అంటారు. వర్ణం అనేది దానికి ఏంటంటే నీ యొక్క స్వభావము, నువ్వు చేసే వృత్తి ఆధారంగా వచ్చింది. నీ జన్మతః కూడా ఉండొచ్చు, అంత మాత్రాన జన్మ వలన ఎవరు ఎక్కువ తక్కువ కాకూడదు. సమాజంలో ఈరోజు జన్మ ఆధారంగా నేను గొప్పవాడిని తక్కువ వాడిని అంటున్నారు కాబట్టి ఇంత పెద్ద ప్రభ ప్రమాదం జరుగుతుంది సమాజంలో.
హ్మ్.
కాబట్టి ఎవడు ఎప్పుడు ఎక్కడ పుట్టినా, ఏ తల్లిదండ్రులు పుట్టినా గొప్పవాడుకో తక్కువవాడు కాదు. ఏ పని చేస్తున్నా గొప్పవాడు తక్కువవాడు కాదు. మరి గొప్పవాడు తక్కువవాడు ఎలా అవుతారు? స్వభావం బట్టి, గుణములు బట్టి, క్యారెక్టర్ బట్టి. క్యారెక్టరే ఒకరిని పూజించడానికి అర్హులు చేస్తుంది, ఒకరిని నీచంగా కింద స్థితిలో పెడుతుంది క్యారెక్టర్, గుణం. అందుకే ప్రతి మానవుడు కూడాను జాతిగా వాళ్ళు ఏ వర్ణంలోనైనా పుట్టొచ్చు. బ్రాహ్మణుగా పుట్టొచ్చు జాతిగా, జన్మగా, క్షత్రియుడిగా పుట్టొచ్చు, శూద్రుడిగా పుట్టొచ్చు, వైశ్యుడిగా పుట్టొచ్చు.
వయసు.
కానీ సత్వగుణం వృద్ధి చేసుకొని గుణ బ్రాహ్మణుడిగా ప్రతి ఒక్కరు ఎదగాలి. ఇక్కడ బ్రాహ్మణుడు అంటే కులం కాదు, బ్రాహ్మణుడు అంటే ఒక పరమాత్మ తత్వం తెలుసుకోవడానికి యోగ్యులు అని అర్థం. కాబట్టి ప్రతి మనిషి కూడా బ్రాహ్మణత్వంలోకి ఎదగాలంటే గుణ బ్రాహ్మణుడిగా ఎదగాలి.
విశ్వామి విశ్వామిత్రుడు ఉదాహరణ.
విశ్వామిత్రుడు జన్మతః క్షత్రియుగా పుట్టి బ్రాహ్మణ గుణ బ్రాహ్మణుగా మారారు. ద్రోణుడు జన్మతః బ్రాహ్మణ వర్ణములో పుట్టి క్షత్రియ వర్ణములో క్షత్రియ గుణ అంటే గుణక్షత్రియుడిగా మారాడు.
ఏకలవ్యుడు,
ఏకలవ్యుడు సత్యకామ జాబాల గుణ శూద్రుడిగా పుట్టి శూద్రుడిగా పుట్టి జన్మతః గుణ బ్రాహ్మణుడిగా మారాడు. మహర్షి బ్రహ్మర్షి సత్య సత్యకామ జాబాల, వాల్మీకి, శబరి మహా శబరి తల్లి శబరి తల్లి మాత శబరిమాత జన్మతః శూద్రురాలు, గుణతః బ్రాహ్మణత్వంగా పొందింది.
వాల్మీకి, వాల్మీకి మహర్షి అయ్యాడు.
సాక్షాత్తు శ్రీరామచంద్రుడు దర్శనమిచ్చి తన చేతుల ద్వారా ప్రేమతో ఆ యొక్క ఆనంద రస ఫలాలను స్వీకరించాడు. ఆత్మారామ ఆనందరమణగా ఆ శబరిమాత దర్శనమిచ్చినటువంటి శ్రీరామచంద్రుడు. ఇవన్నీ మనం చూసుకుంటే మన చరిత్ర, మన పూర్వీకులు ఎవరు, ఋషులు, యోగులు, మనమెవరం బుషుల్లా తయారయ్యాం,
<chuckles> కరెక్ట్.
మర్చిపోయాం కాబట్టి.